Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను విడుదల చేస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇప్పటి వరకు కూడా మనకు గత సీజన్కు సంబంధించి అంటే యాసంగి సీజన్కు సంబంధించి, రబీ సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని గత జనవరి ఇరవై ఆరు నుంచి కూడా ప్రారంభించడం జరిగింది. మరి యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాను ప్రారంభించినా కూడా మనకు ఎక్కడా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు భరోసా పైసలు అయితే జమ కాలేదు. కేవలం మూడున్నర ఎకరాల పైన అంటే నాలుగు ఎకరాల లోపు మాత్రమే రైతులకు మాత్రమే ఈ పైసలు జమ అవ్వడం జరిగింది. మరి రైతులు చాలా తీవ్ర నిరాశలో, తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చే కొద్ది గొప్ప సాయంతో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు పంటలు వేసుకోవడానికి ఒక సాయం అనేది రైతులకు ఉపయోగపడుతుంది. కానీ ప్రభుత్వం ఇక్కడ ఈ సాయాన్ని అరకొరగానే జమ చేయడంతో చాలామంది రైతులైతే నష్టపోవడం జరిగింది. మరి ఇట రైతులకు ఇబ్బంది లేకుండా ఈ సీజన్ ఇప్పుడు వానాకాలం సీజన్ అనేది ప్రారంభమైంది. మరి ఈ వానాకాలం సీజన్కు సంబంధించిన పైసలను చాలా పక్కాగా పగడ్బందీగా కూడా రైతులకు అందజేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి ఇప్పటికే చాలామంది రైతులు ఈ వానాకాలం సీజన్ పైసలైనా కూడా సక్రమంగా విడుదల చేయాలని చెప్పి, సక్రమంగా రైతుల ఖాతాల్లోకి పంపిణీ చేయాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కీలకంగా నిర్ణయం అయితే తీసుకుంది. మరి వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి rythu bharosa పైసల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఈ రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డెబ్బై లక్షల పైచిలుకు మంది రైతుల ఖాతాల్లోకి ఈ వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసా వేస్తామన్నారు. మరి వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు అనేది ఖచ్చితంగా వేస్తామని చెప్పారు. మరి తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ రైతు భరోసాను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి ఈ వానాకాలంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతన్నలకు పంటలు వేసుకోవడానికి కానీ, విత్తనాలు వేసుకు విత్తనాలు కొనుక్కోవడానికి కానీ, ఎరువులు కొనుక్కోవడానికి కానీ రైతులకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పెట్టుబడి సాయాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని అందించడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు గత ప్రభుత్వం రైతు బంధు పేరుతో అమల్లోకి తీసుకొచ్చిందనమాట రైతులకు మేలు చేయడానికి. ఇక గత ప్రభుత్వం ఎకరానికి రెండు సీజన్లకు కలిపి పదివేల రూపాయలు ఇచ్చేది. అంటే యాసంగిలో ఐదు వేల రూపాయలు ఎకరానికి, మనకు వానాకాలంలో ఐదు వేల రూపాయలు, రెండు కలిపి పదివేల రూపాయల వరకు కూడా రైతులకైతే అందేవి. కానీ మన cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి యాసంగిలో ఆరు వేల రూపాయలు, మనకు వానాకాలంలో ఆరు వేల రూపాయలు, రెండు కూడా మనకు దాదాపు ఎకరానికి పన్నెండు వేల రూపాయల వరకు కూడా ఈ రైతు భరోసాను అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం తెలిపారు. మరి యాసంగిలో పైసలు ఇచ్చినా కూడా అవి సక్రమంగా జమ కాకపోవడం రైతులకు చాలా ఇబ్బంది కలిగింది. మరి తాజాగా మనకు రైతులకు వానాకాలం సీజన్కి సంబంధించిన పైసల విడుదలకు ఆమోదం తెలిపారు. కాబట్టి మీరు మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. చాలామంది రైతులు ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వివరాలు ఏవి తెలుసుకోవట్లేదు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. అలాగే వీడియోలో మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. దయచేసి మీరు ఏదైనా సరే నాకు హెల్ప్ చేయాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని అయితే పంపించవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ప్రతి సమాచారాన్ని ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ఎట్టకేలకు రైతు భరోసా పైన ఒక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు రైతు భరోసా యాసంగి సీజన్కి సంబంధించిన డబ్బులను సక్రమంగా జమ చేయకపోవడంతో రైతులంతా కూడా తీవ్ర నిరాశలో ఉన్నారు. మరి రాబోయే నెలలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి రైతులకు ఖచ్చితంగా ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన పైసలైనా కూడా ఖచ్చితంగా వారికి అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన పైసల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి వానాకాలం సీజన్కి సంబంధించిన పైసలకు ఆమోదం తెలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన పైసలను జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి యొక్క ఈ నెలలోనే మనకు రైతుల ఖాతాల్లోకి ఈ రోజు నుంచే కూడా డబ్బులను వేయడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇక ఆర్బీఐ నుంచి ఏడు వేల కోట్ల రూపాయల రుణాన్ని పొందిందనమాట తెలంగాణ ప్రభుత్వం తాజాగా. మరి రైతు భరోసా నిధుల చెల్లింపులకు సమయం ఆసన్నం కావడంతో నిధులు సమకూర్చడంపై తెలంగాణ ఆర్థిక శాఖ సమీకరణపైన దృష్టి పెట్టింది. ఈ క్రమంలోనే ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఆర్బీఐ నుంచి మూడు వేల కోట్ల రూపాయల రుణం అయితే తీసుకుంది. మరి మళ్ళీ కూడా శుక్రవారం నాలుగు వేల కోట్ల రూపాయల రుణం కోసం అభ్యర్థన పెట్టింది. మొత్తం ఏడు వేల కోట్ల నిధులు వానాకాలం రైతు భరోసా కోసం వినియోగించే యోచనలో అయితే ప్రభుత్వం ఉందన్నమాట. మరి ఈ మొత్తం నిధులు కూడా పదిహేడో తేదీకి రాష్ట్ర ఖజానాకైతే వస్తాయి. మరి అంటే ఎల్లుండికి ఖచ్చితంగా రాష్ట్ర ఖజానాకైతే వస్తాయి. మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు యాసంగి సీజన్లో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పేరిట ఒకటిన్నర కోట్ల ఎకరాలకు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు అయితే పంపిణీ చేసింది. అయితే గత వానాకాలం సీజన్లో సాయం అయితే ఇవ్వలేదు. వానాకాలం తర్వాత వచ్చిన యాసంగిలో గత సీజన్లో ఇచ్చారు. మరి యాసంగిలో మాత్రం ఎనభై నాలుగు లక్షల ఎకరాలకు మొన్న యాసంగి అప్పుడు ఎనభై నాలుగు లక్షల ఎకరాలకు ఐదు వేల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేసి నాలుగు ఎకరాల లోపు భూమి కలిగిన రైతులకి సహాయం పరిమితం చేసింది. మరి నాలుగు నుంచి పది ఎకరాల వరకు ఇస్తామన్నా కానీ ఈ యొక్క సాయం అయితే అందలేదన్నమాట. ప్రస్తుత వానాకాలం సీజన్లో ఒకటిన్నర కోట్ల ఎకరాల్లో సాగు జరుగుతుందని చెప్పి ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఈసారి మొత్తం రైతులకు పెట్టుబడి సాయం అందించాలంటే సుమారు ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అవసరమని చెప్పి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అయితే గుర్తించి మనకు నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక కేబినెట్ మీటింగ్లో కూడా మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ నెల నాలుగో వారంలో మళ్ళీ కూడా కేబినెట్ మీటింగ్ ఉంటుంది. ప్రతి నెల రెండు కేబినెట్ మీటింగ్లు ఉంటాయన్నారు, మొదటి శనివారం అలాగే చివరి శనివారము. మరి రైతు భరోసా పంపిణీపై ప్రభుత్వం తుది నిర్ణయం అయితే తీసుకుంటుందన్నమాట. అలాగే ఈ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికలపైన కూడా నిర్ణయించే అవకాశం ఉంటుంది. మరి ఈ నేపథ్యంలోనే డిసెంబర్ నుంచి ప్రభుత్వం ఏర్పడినా కూడా ఇక్కడ రైతులకు పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే అందలేదు. రైతులకు మరి ముఖ్యంగా రైతులకు చూస్తే చాలా ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. మరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత యాసంగి ఉండే, యాసంగిలో ఇవ్వలేదు. ఆ వానాకాలం ఉండే, వానాకాలంలో ఇవ్వలేదు. మరి ఇప్పుడు యాసంగి వచ్చింది, యాసంగిలో ఇచ్చారు. మరి ఇప్పుడు మళ్ళీ కూడా వానాకాలం వచ్చింది. మరి వానాకాలంలో అయినా సక్రమంగా పైసలు జమ చేసి రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి యాసంగికి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం రైతులకు పైసలు ఇవ్వడానికి సిద్ధమైపోయింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఎవరైతే మనకి రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో వారికి వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి rythu bharosa పైసలు ఈ రోజు నుంచి కూడా మొదలు పెడతామన్నారు. మరి ఈ రోజు నుంచి మొదలు పెడితే ఈ నెల చివరికి వచ్చే నెల వరకు కూడా rythu bharosa పైసలు అయితే వానాకాలం సీజన్కి సంబంధించి ఒక ఏడు వేల కోట్ల రూపాయలు ఆ రైతుల ఖాతాల్లోకి తెలంగాణ ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. కాబట్టి పెండింగ్ పైసల గురించి వదిలేయండి, ఇంకా యాసంగి పైసలు రావు. నేను గత వీడియోలో కూడా చెప్పాను, యాసంగి పైసలను ప్రభుత్వం ఇచ్చే అవకాశమే లేదు. మరి ప్రస్తుతానికి వానాకాలం సీజన్కి సంబంధించిన పైసల విడుదల అయితే ప్రారంభమవుతుంది. మరి ఈ నెల నాలుగో వారంలో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ నెల చివరి వారంలో cm revanth reddy గారు మరింత మెరుగ్గా నిర్ణయాలు తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాను పూర్తి స్థాయిలో రైతులకు ఇచ్చేందుకు సిద్ధమైపోతూ ఉన్నారు. మరి దీంతో పాటుగా పంట నష్టపరిహారానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉంది. మరి పదిహేడో తేదీన రాష్ట్ర ఖజానాకు ఏడు వేల కోట్ల రూపాయలు కనుక వస్తే ఈ పథకాలను పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు అంటే రైతులకు ఇబ్బంది లేకుండా కూడా పూర్తి స్థాయిలో ఈ ఒకటిన్నర కోట్ల ఎకరాల్లో సాగు జరుగుతుందని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఈ ఒకటిన్నర కోట్ల ఎకరాలకు కూడా మనకు ప్రభుత్వం సాయాన్ని అందించే అవకాశం అయితే ఉంది. మరి దీంతో పాటుగా నేను గత వీడియోలో ముందు వీడియోలో చెప్పినట్లు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన మనకు ఇరవై విడత డబ్బులను కూడా రెండు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడానికి ఆమోదం అయితే తెలిపింది. ఇక ప్రతి రైతన్న కూడా ఈ యొక్క పీఎం కిసాన్ చాలా ఇంపార్టెంట్. పీఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ వానాకాలం రైతు భరోసాతో పాటుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఆ రాష్ట్ర ప్రభుత్వం వానాకాలం సీజన్లో ఎకరానికి ఆరు వేలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఇరవై విడత రెండు వేలు ఇస్తుంది. రెండు కలిపి ఒక్కొక్క రైతుకు కూడా ఎనిమిది వేల రూపాయల వరకు కూడా మీ యొక్క ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల మేలు కోసం, రైతుల సంక్షేమం కోసం పనిచేస్తూ ఉన్నాయి. ఇప్పటికే చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని మన తెలంగాణ రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రకటన అయితే చేసింది. ఇంకా ఎవరైనా నేను ప్రతి వీడియోలో గుర్తు చేస్తున్నాను, ఇవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈకేవైసీ ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉండాలి, అలాగే మనకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా ఉండాలి. ఈ మూడు పనులు తప్పనిసరిగా ఉండాలి. మీరు ఈ మూడు చేసుకుంటేనే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం అనేది త్వరగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ మూడు పనులు మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఇవి ఎప్పుడైతే మీరు చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి వీడియోను తప్పకుండా ఈ అప్డేట్స్ అన్ని తెలుసుకుంటూ ఉంటారు, మీరు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. కాబట్టి వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు సమాచారాన్ని అయితే అందిస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకోసం తెలుస్తూ ఉంటుంది.